Hi friends, welcome back to my channel Babbu Telugu vlogs. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని మాత్రం కోరుకుంటున్నాను. అయితే ఈరోజు ఒక ఈజీ అయిన పూలమాలతో మీ ముందుకు వచ్చేసానండి. అంటే ఇది రియల్గా పువ్వులైతే కాదు, మనం కాటన్ క్లాత్ బ్యాగ్స్ ఉంటాయి కదండి, అంటే క్యారీ బ్యాగ్స్ ఉంటాయి కదా, డిస్పోజబుల్ బ్యాగ్స్, అటువంటి కవర్స్తో మనం ఎలా మంచి పూలదండ ఎలా తయారు చేసుకోవచ్చు, ఎంత ఈజీగా ఇంత అందంగా ఎలా తయారు చేసుకోవచ్చు అనేది అయితే చూపించాలనుకుంటున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీ అందరికీ చాలా బాగుంటుంది, అలాగే చాలా బాగా ఉపయోగపడుతుంది, అలాగే చాలా సులువుగా కూడా ఉంటుంది. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. అయితే ఇంక మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ ఇలాగ క్యారీ బ్యాగ్స్ అంటే ఇవ్వండి, మీ అందరికీ తెలిసిందే అనుకోండి. ఇటువంటి క్యారీ బ్యాగ్స్తో చాలా ఈజీగా అయితే మాత్రం పూలదండ తయారు చేసేయచ్చు. అది ఎలా అంటే ఫస్ట్ నేను ఈ రెండు కలర్స్ అయితే కాంబినేషన్లో అయితే తీసుకున్నాను. కలర్స్ కాంబినేషన్ అనేది అయితే మీ ఇష్టం. ఇది ఒక కార్డ్బోర్డ్ అంటే అట్ట ముక్క అయితే అలా కట్ చేసి తీసుకున్నాను నేను. ఒకటి 2 సెంటీమీటర్స్, ఒకటి 1 సెంటీమీటర్ ఒక సైడ్ అలా అయితే మనం కట్ చేసుకుని దాన్ని ఈ షేప్లో అయితే తీసుకోవాలి. నిలువు 2 అండి, అడ్డం అయితే 1 అనమాట. అలా చేసుకుని నేను చెప్పిన దానికన్నా మీరు వీడియోలో చూస్తే మీకు చాలా బాగా అర్థమవుతుంది. చక్కగా ఇలా కట్ చేసుకుని మనం దీని సైజుని అయితే మనం పీసెస్ కింద అయితే కట్ చేసుకోవాలి. ఎలా ఈజీగా కట్ చేసుకోవాలి, చాలా తొందర తొందరగా అయిపోవాలంటే ఎలా చేయాలని అయితే మాత్రం ఈ కటింగ్లో చూపిస్తాను, తప్పకుండా అయితే చూడండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. నా ప్రీవియస్ వీడియోస్లోకి వెళ్ళి చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ టచ్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ అయితే మాత్రం షేర్ చేయండి. ఫస్ట్ అయితే ఈ క్యారీ బ్యాగ్ది హ్యాండిల్స్ అది కట్ చేసేయాలి. అక్కడైతే అది పని చేయదనమాట ఆ పీసు. చక్కగా ఇలా మొత్తం రౌండ్గా అన్ని వైపులు అయితే ఓపెన్ చేసేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత మనం వేస్ట్గా పోకుండా అయితే మాత్రం కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకుంటే పీసెస్ కొద్దిగా ఎక్కువ అయితే వస్తాయి. ఈ పీస్ కొలతను అయితే మాత్రం మనం కట్ చేసుకోవాలి. మనం ఫోల్డ్ పెట్టి చేసుకుంటే ఇలా ఫోల్డింగ్ వేసుకుని చేసుకుంటే చాలా చక్కగా త్వరగా అయితే కట్ చేసేసుకోవచ్చు కదా, అందుకు అలా ఫోల్డ్ చేస్తే చూపిస్తున్నాను. ఇది ఒక మెథడ్ అండి, ఎలా కట్ చేయొచ్చు. లేదు ఇంకా త్వరగా అయిపోవాలంటే ఎలా కట్ చేయాలో చూపిస్తాను, అది కూడా చూడండి మీరు. ఈ షేప్లో అయితే మాత్రం చక్కగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకుంటే చాలా ఈజీ అండి. ఇదే మనం క్లాత్తో కనుక చేస్తే బ్లౌజ్ పీసెస్తో అది చుట్టూ ఎడ్జెస్ అన్నీ కూడా మనం క్యాండిల్కి పెట్టి కానీ, లైటర్కి పెట్టి కానీ, లేదంటే ఐరన్ బాక్స్ మీద పెట్టి కానీ ఎడ్జెస్ అన్నీ అయితే మాత్రం మనం కాల్చుకోవాలండి. ఎందుకంటే పీచులు పీచులుగా వచ్చేస్తాయి కదా, దానికోసం. ఇవైతే మాత్రం అసలు మనం అలా కాల్చాల్సిన పని లేదండి, చాలా త్వరగా అయిపోతుంది.
ఇదైతే ఇంకొక మెథడ్ అని చెప్పాను కదండి, అది. ఇదంటే ఇంకో డబుల్ త్రిబుల్ ఫోల్డింగ్ కూడా వేసుకుని మన సిజర్ ఎంతవరకు కట్ చేయగలదు అన్ని ఫోల్డింగ్స్ వేసుకుంటే మాత్రం ఈజీగా ఉంటుంది. దేనికోసం అంటే ఇది క్లాత్ కాదు కదా, క్లాత్ అయితే త్వరగా జరిగిపోతూ ఉంటుందండి. ఇది గ్రిప్ బాగుంటుంది, ఎన్ని ఫోల్డింగ్స్ వేసినా సరే మనం కట్ చేసుకోవచ్చు. చక్కగా ఇలాగా ఫోల్డ్ చేసుకుని నీట్గా కట్ చేసుకుంటే మనం చాలా త్వరగా అయితే పూలదండ అయితే చేసుకోవచ్చండి. ఇది మనం గుమ్మాలకి తోరణాల్లా వేసుకుంటారు కదా, అలా చేసుకోవచ్చండి. పూజ దగ్గర మనం ఫొటోస్ అవి పెట్టుకుంటాం కదా, దేవుడి ఫొటోస్, వాటికైతే దండల కింద వేసుకోవచ్చు, లేదంటే డెకరేషన్ కింద కూడా చేసుకోవచ్చండి. చాలా రకాలున్నాయి దీంట్లో. అందులో నేను 3-4 అయితే చేశానండి. తప్పకుండా మన ఛానల్లో వీడియోస్ అనేవి తప్పకుండా అయితే వెళ్ళి చూడండి. ఇలా పీసెస్ అయితే ఎక్కువ వస్తాయండి. ఇలాగా ఇవి మనం చక్కగా ఒకటి ఒకటి అయితే మాత్రం విడదీసి పెట్టుకోవాలి. సేమ్ పింక్ బ్యాగ్ ఎలా కట్ చేసాం అలాగే blue bag, sky blue bag కూడా అలాగే పీస్ కింద కట్ చేసుకోవాలి. నేనైతే ఇలా కట్ చేసానండి. ఇవి విడదీస్తే చాలా ఎక్కువ వస్తాయి. అలా అయితే ఒకటి ఒకటి ఓపెన్ చేసేసుకోవాలి మనం. ఎంత ఈజీ ఇది, ఇంత కష్టం అనుకున్నాం, ఇంత చక్కని వాళ్ళు ఇంత ఈజీ అనేది మాత్రం మీరు అంటారు. చిన్నపిల్లలు కూడా కూర్చొని I mean ఏంటంటే సూది గుచ్చేయచ్చు అనమాట, అంత ఈజీగా ఉంటుంది అలా కట్ చేసి పెట్టుకుంటే. నేను రెండు అయితే నీట్గా కట్ చేసి పెట్టాను కదా. ఇప్పుడైతే మనం చివర ఇటువంటి లింకులు ఉంటాయండి, I mean కుండీలు అంటారు కదా వీటిని, మనం మేక్ అది హ్యాంగ్ చేసుకోవడానికి అదే ఉంటుంది కదా. అలా లేకపోతే దారం రౌండ్గా పెట్టి కూడా 2-3 ట్రిప్పులు తిప్పి మనం కుట్టుకోవచ్చు. కానీ ఇటువంటివి కూడా చాలా అవైలబుల్గా అయితే ఉంటున్నాయండి మార్కెట్లోని. ప్లాస్టిక్ తీసుకోవచ్చు, ఇవి తీసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇక్కడ ఊడిపోకుండా ఒక నాటు అయితే 2-3 నాట్లు అయితే వేసేసుకోవాలి. నేను ఎలా కూర్చున్నాను ఏంటన్నది చెప్పే కన్నా మీరు చూస్తే మీకు చాలా బాగా అర్థమవుతుందండి. ఒకసారి నేను మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను, మీరు తప్పకుండా చూసి నేర్చుకోండి. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు ప్లీజ్.
చూసారా, చాలా ఈజీగా అయితే మనం గుచ్చేసుకోవచ్చు కదండి. ఇది సూదికి చక్కని మాల అయితే ఏర్పడుతుంది. ఇటువంటి చాలా పొడవుగా చాలా పెద్దవి చేసుకోవచ్చు అండి, చిన్నవి చేసుకోవచ్చు. నేనైతే ఒక దేవుడి ఫోటోకి సరిపోయేంత అయితే మాత్రం నేను చేశాను. ఇలా చేసిన తర్వాత మన లాస్ట్లో కూడా మనం ఇలా ఫస్ట్లో గుచ్చుకున్నట్టే ఒక 6 పూసలు అయితే గుచ్చుతున్నాను. మీ ఇష్టం అండి, లెంత్ని బట్టి అయితే వేసుకోవచ్చు. నేనైతే 6 వేస్తున్నాను. 6 వేసేసి ఈ చివర కూడా హ్యాంగ్ చేయడానికి ఉంది కదా రౌండ్గా, అది మళ్ళీ ఇక్కడ పెట్టేసుకుంటే మనం చక్కగా ఈ పక్క ఆ పక్క దారం కట్టి అయితే ఫోటోకి అయితే హ్యాంగ్ చేసుకోవచ్చండి. లేదంటే మనం ద్వారబంధాలు అవి ఉంటాయి కదా, వాటికి కూడా అయితే వేసుకోవచ్చు. ఇక్కడ ముడ్లు మాత్రం కొద్ది గట్టిగా వేసేస్తే స్ట్రాంగ్ అయితే ఉంటాయి. ఇది చాలా వెయిట్లెస్ కదా, అస్సలు బరువు అయితే ఉండదండి పూలదండ.
చాలా తేలిగ్గా ఉంటుంది కదా. దారం నార్మల్ దారం వేసినా సరే దీనికి ఆగుతుంది. క్లాత్ అయితే కొద్దిగా బరువుగా ఉంటుంది కానీ ఇది అయితే మాత్రం చాలా తేలిగ్గా ఉంటుంది కదా. ఇలా అయితే కంప్లీట్ అయిపోయింది. మనకు కావాలంటే ఇలా ఉంచుకోవచ్చండి. ఇటు సైడ్ కూడా ఇలా పూసలు వేసి ఇటు సైడ్ కూడా వేసి హ్యాంగ్ చేయడానికి వేసాం కదా, ఇలా కూడా మనం ఉంచేసుకోవచ్చు. చాలా అంటే చాలా అందంగా ఉంది, చాలా కలర్ఫుల్గా ఉందండి. అందులోని pink blue sky blue combination అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది కదా. ఇలా ఉంచవచ్చు, లేదంటే దీన్ని ఇంకా అందంగా అయితే మార్చొచ్చు. అది ఎలాగన్నది అయితే నేను చూపిస్తాను, మీరు చూడండి. చక్కని మాల అయితే మనకు రెడీ అయిపోయింది. ఈజీగా హాఫ్ అన్ అవర్లో రెడీ చేసుకోవచ్చండి. ఇదైతే మాత్రం కట్ చేసి పెట్టుకుంటే అరగంట అంటే అరగంటలో అయితే మనం చక్కగా సూదికి ఎక్కించి కుట్టేయడమే. ఇవైతే మాత్రం కింద హ్యాంగ్ చేసుకోవడానికి వస్తాయి కదండి, అంటే గుత్తుల్లా వస్తాయి కదా మూడు, అలా అయితే పెడుతున్నాను. ఫస్ట్ అయితే ఒక పూస అయితే ఇలా ఎక్కించేసుకోవాలి. ఎక్కించేసి మళ్ళీ మనం పెటల్స్ ఉన్నాయి కదా, ఫస్ట్ పింక్ వేస్తే తర్వాత బ్లూ అయితే పెటల్స్ అయితే మాత్రం మనం చక్కగా దీన్ని గుచ్చేసుకోవడమే. పెటల్స్ పూలమాల అంతా చేసినా సరే మనం రౌండ్గా అయితే గుచ్చుకోవాలండి. మీరు చూసే ఉంటారు కదా, మీకు చెప్పాల్సిన అవసరం అయితే లేదు, మీకు బాగా అర్థమై ఉంటుంది వీడియో చూస్తే. చక్కగా ఇలా రౌండ్గా అయితే మాత్రం మనం గుచ్చుకోవాలి. ఇలా గుచ్చిన తర్వాత ఒక పూస వేసామనుకోండి, అది అక్కడ జరగకుండా ఉంటుంది. మనకి కొద్దిగా గ్యాప్ వస్తేనే పూలమాల అందమైతే వస్తుంది. పూలమాల మొత్తం ఒక్కొక్క పూస వేసాను చూసారు కదా మీరు. పూస అన్నా వేసుకోవచ్చు, లేదంటే చిన్న బీడ్ ఉంటుంది కదా అది వేసుకోవచ్చు, లేదంటే గోల్డ్ కలర్ కొద్దిగా పొడవుగా ఉండి బీడ్స్ ఉంటాయి కదా అవన్నా వేసుకోవచ్చు అండి, ఏదైనా పర్వాలేదు. మరీ టైట్గా దగ్గరకు లాగేస్తే పూలమాల అయితే అందంగా ఉండదు. కాబట్టి గ్యాప్లు గ్యాప్లు ఇస్తూ లూజ్గా అయితే మాత్రం మనం వేసుకోవాలి. కింద ఒక పూస వేసాం కదండి ఊడిపోకుండా, అది మీరు చిన్నది వేసాను నేను, మీరు కావాలంటే పెద్దది కూడా వేసుకోవచ్చు. అలా వేసి ఇప్పుడైతే ఈ పూసలు అయితే వేస్తున్నాను. మీరు ఏ కలర్ అయినా వేసుకోవచ్చు. నేను కలర్ కాంబినేషన్ బాగుంటుందని పింక్లో అయితే తీసుకున్నాను. మీరు వైట్ వేసుకోవచ్చు, లేదంటే గోల్డ్ వేసుకోవచ్చు, బ్లూ వేసుకోవచ్చు, మన ఇష్టం. నేనైతే పొడవు కొద్దిగా ఉంటే బాగుంటుందని 10 పూసలు అయితే ఎక్కించానండి, పెద్దవి. చిన్న పూసలు అయితే ఇంకా ఎక్కువ ఎక్కించుకోవాలి, పెద్దవి కాబట్టి 10 ఎక్కిస్తే అయితే సరిపోయింది. ఇలా కాకుండా కింద గంటలా వస్తాయి కదా, గంటలు కావాలన్నా చేసుకోవచ్చు, మనం హ్యాంగ్ చేసుకుంటే బాగుంటుంది. నేనైతే మాత్రం ఈ పూలదండకి ఇదే చాలా బాగుంటుంది అలా అయితే చేశాను నేను. ఇలా మనం ఒకటి తయారు చేసాం కదా, సేమ్ ఇలాగే అయితే మాత్రం మనం 3 తయారు చేసుకోవాలి. 2 కావాలంటే 2 తయారు చేసుకోవచ్చు, మీ ఇష్టం. కానీ 3 వేస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. చక్కగా ఈ 3 వేస్తేనే కానీ పూలదండకి ముగింపు రాలేదు అనిపించింది నాకు. చాలా అందంగా అయితే ఉందండి ఇది వేసిన తర్వాత. మీకు కూడా బాగా నచ్చే ఉంటుంది కదా ఈ వీడియో. పూలదండ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి కొత్తగా ఎవరైనా చూస్తే. కానీ నా పాత సబ్స్క్రైబర్స్ ఎవరైనా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు చాలా యూజ్ ఉంటుందండి. నా వీడియో ఇంకో 10 మందికి అయితే మాత్రం వెళ్తుంది, వాళ్ళు కూడా చూస్తే నాకు కూడా చాలా బాగుంటుంది. అందుకు తెలియని వాళ్ళు కూడా చూస్తారు కదా, చక్కగా లైక్ అయితే ఇచ్చేయండి.
ఇలా అయితే మనం మూడు కూడా నాటు వేసేసుకోవాలంటే ముడి దగ్గరగా వేసేసుకోవాలి, ఇంక పూసలు అయితే జరగకుండా. ఇప్పుడు మనం ఇదే పూలదండకి సెంటర్ చూసి సెంటర్లో ముడి పెట్టుకుంటే అది అయిపోతుంది. ఏంటండి ఎంత ఈజీ, ఎంత ఈజీ, ఎంత కష్టం అనుకున్న మేము అయితే మాత్రం మీరు ఈ వీడియో చూసి తప్పకుండా అనుకుంటారు. మన కటింగ్ అయిపోతే పూలదండ అయిపోయినట్టే. మీకు ఇటువంటి పూలదండలు అవి కావాలంటే తప్పకుండా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. ఎటువంటివి కావాలి ఏంటనేది నాకు వస్తే మాత్రం తప్పకుండా చేసి చూపిస్తాను. మ్యాక్సిమం ట్రై అయితే చేస్తాను నేను. మనం దారం 2 పేటల కింద అయితే తీసుకుని మధ్యలో అయితే ముడి పెట్టేసుకోవాలి. ఇంకా సూదితో పని లేదంటే సూదితో పని అయితే అయిపోయింది. మనం క్లాత్తో చేసుకోవచ్చు అంటే బ్లౌజ్ పీస్తో చేసుకోవచ్చు, లేదంటే ఇలా క్యారీ బ్యాగ్స్తో చేసుకోవచ్చు, రకరకాలుగా చేసుకోవచ్చు అంటే పూలదండలు ఊలుతో కూడా చేసుకోవచ్చు. అవన్నీ కూడా చూపిస్తాను. మనం చక్కగా డెకరేట్ చేసుకోవడానికి అయితే ఇలా మన చేతులతో మనం చేసుకుంటే మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. ఎందుకంటే మన చేతులతో మనం ఏది తయారు చేసుకున్నా దాని కష్టం విలువ అయితే మనకు బాగా తెలుస్తుంది. చాలా ఇష్టంగా కూడా ఉంటుంది అది మనకి. ఎలా అయితే 3 ముళ్ళు అయితే వేస్తాను, 3 కానీ 4 కానీ వేసుకుంటే టైట్గా బాగుంటుంది కదా. అలా వేసేస్తే ఇంకా పూలమాల అయితే రెడీ అయిపోయిందండి. కలర్ఫుల్ పూలదండ అయితే రెడీ అయిపోయింది. కలర్ కాంబినేషన్ అంటారా మీ ఇష్టం, ఒక్కొక్కరికి ఒక్కొక్క కలర్ నచ్చుతుంది. అలాగే ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు అయితే చేసుకోండి. ఎలా ఉందో చూసేయండి మీరును. ఈ రోజుకైతే ఇదేనండి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. Thanks for watching my channel. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో అయితే ఇంతటితో ముగించేస్తున్నాను. దయచేసి లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. కొత్తగా నా ఛానల్ ఎవరినైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ టచ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ కూడా ఉన్నాయండి. DIYs ఉన్నాయి, వ్లాగ్స్ ఉన్నాయి, విలేజ్ వ్లాగ్స్ ఉన్నాయి. తప్పకుండా ఒకసారి మీరు చూసి నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. ఓకే, బాయ్ అండి, ఉంటాను. Thanks for watching my channel.